ఇక విహారి సహస్రతో పెళ్లి జరగటం ఇష్టం లేక పెళ్లి ఆపేయడంతో యమున, ఏంటి నీ ఉద్దేశం, ఎందుకు ఈ పెళ్లి ఆపుతున్నావో చెప్పకపోతే నా మీద ఒట్టేశావు కదా, ఆ ఒట్టు ప్రకారం నేను చస్తాను, నాకిప్పుడు సమాధానం కావాలి అని యమున అరుస్తూ ఉంటుంది. దాంతో విహారి షాక్ అయిపోతూ మీ అందరి ప్రశ్నలకి నా దగ్గర సమాధానం ఉంది అని విహారి అంటూ ఉండగా అంతలో లక్ష్మి మేడ మీద నుంచి చూస్తూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మి గురించి చెప్పేద్దామని నేను అని చెప్పబోతూ ఉండగా అంతలో సహస్ర ఇప్పుడు బావగాని లక్ష్మి గురించి చెప్పేస్తే అని చాలా టెన్షన్ పడుతూ విహారి ఎక్కడ లక్ష్మి గురించి నిజం చెప్పేస్తాడో అని చాలా కంగారు పడుతూ అక్కడి నుంచి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్లి తలుపులు వేసేసుకుంటుంది. దాంతో విహారి షాక్ అయిపోతూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్లి తలుపులు కొడుతూ ఉంటాడు. అంతలో సహస్ర తన ఒంటి మీద కిరోసిన్ పోసుకుంటూ ఉండగా ఇక విహారి సహస్ర సహస్ర అని పిలుస్తూ తలుపులు బాదుతూ ఉంటాడు. కానీ సహస్ర తలుపు తీయకపోవడంతో వెంటనే విహారి వెలిగిలోంచి సహస్ర కిరోసిన్ పోసుకోవడం చూసి షాక్ అయిపోతూ సహస్ర సహస్ర అని అరుస్తూ ఉంటాడు. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే పద్మాక్షి యమునని లాగిపెట్టి చెంప మీద కొట్టడంతో యమున వెళ్ళి లక్ష్మి మీద పడుతుంది. లక్ష్మి కూడా యమునకి అడ్డుగా రావడంతో లక్ష్మిని కూడా పద్మాక్షి లాగిపెట్టి కొట్టడంతో లక్ష్మి వెళ్ళి కింద తలకి ఏదో తగిలి గాయమై స్పృహ కోల్పోతుంది.